మీ పేరండి?
నా పేరు యూసుఫ్ అండి, షేక్ యూసుఫ్.
జోసఫ్. ఈ డ్రైవర్ కింద ఎన్నాళ్ళు చేస్తుంది? ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
మేము 13 ఇయర్స్ అవుతుంది, 13, 14 ఇయర్స్.
ఇదే చేస్తాం. ఇప్పుడు మన రీసెంట్గా ఈ ఉచిత పథకం అనేది పెట్టారు కదా, దానివల్ల ఎలా అనిపిస్తుందండి మీకు?
అవునండి.
అంటే మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా? పర్వాలేదు.
మాకు ఇబ్బందిగా ఏం లేదు, కానీ బస్ స్టాప్లలో ఎక్కి దిగడమే ఇబ్బంది అవుతుందండి.
ఓకే
ఒక్కొక్క బస్ స్టాప్లో దగ్గర దగ్గర 2-3 మినిట్స్ అయిపోతుంది.
ఓకే ఓకే బస్ స్టాప్లోనే 2-3 మినిట్స్ మీకు పోవాలి.
ఇప్పుడు ఒక మెయిన్ బస్ స్టాప్లో ఇట్లా బస్సు ఉండేసరికి దాని వెనక మొత్తం జామ్ అయిపోతుంది.
ఓకే
ఇప్పుడు ఒక బస్సులో ఫుల్ ఎక్కుతుర్రు, ఆ బస్ వల్ల వెనక మొత్తం జామ్ అయిపోతుంది.
ఓకే ఓకే
అదే కానీ మాకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కానీ ఎక్కడ దిగడంలో ఒక మొత్తం మీదకి వచ్చేసరికి ఓ 1 hour 1.5 hour late అయిపోతుంది డ్యూటీ.
ఓకే. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకో గంట గంటన్నర లేట్ అవుతుంది.
ఇంత ముందు కన్నా ఇంకా లేట్ అయిపోతుంది.
లేట్ అయిపోతుంది.
బస్ స్టాప్లలో లేట్ అవుతుంది అంతే. బస్ స్టాప్లలో ఆపడం వల్ల.
ఈ పథకం ఇప్పుడు పెట్టారు కదా, లేడీస్ అభిప్రాయాలు వాళ్ళందరికీ ఫ్రీ అనేది ఎలా తీసుకుంటున్నారు?
అవునండి.
ఎక్కించేటప్పుడు అంటే ఏమైనా ఐడి ప్రూఫ్ చూపించడమా, లేదా టికెట్ ఏదైనా రేస్ చేయడం ఏమైనా?
ఏం లేదండి, ఐడి ప్రూఫ్ చూపెట్టాలి, ఆధార్ కార్డ్ అన్నా ఏదన్నా ఒకటి, ఓ తెలంగాణ స్టేట్ ఏదన్నా ఒకటి ఆధార్ ఐడి ప్రూఫ్ చూపెడితే అలో చేసేస్తుంది అంతేనండి.
ఓకే, అలా చేసేస్తారండి. ఇప్పుడు వాళ్ళకి కొంతమంది జీరో టికెట్ ఇష్యూ చేస్తున్నారు, అదేంటండి నాకు జీరో టికెట్ అంటే?
జీరో టికెట్ అంటే లేడీస్ కదండి, లేడీస్ కి ఫ్రీ అన్నట్టు. అంటే జీరో టికెట్ వల్ల మాకు రియంబర్స్ అవుతాయి డబ్బులు అని అంటుర్రు, రియంబర్స్ అవుతాయండి ఇంకా అంతే.
ఓకే ఓకే ఓకే
అది మనకు జీరో టికెట్ అనేది మనకు అది పెద్దగా, మనం డ్రైవింగ్ సీట్ లో ఉన్నప్పుడు కండక్టర్కి అవసరం, అది కండక్టర్ చూసుకుంటారు అంతే సార్.
ఓకే. ఇప్పుడు ఇంతకుముందు మామూలుగా మీరు డ్యూటీ చేసేటప్పుడు సుమారుగా ఎన్ని గంటలండి డ్యూటీ?
అసలు యాక్చువల్లీ 7.5 8 అవర్స్ అండి డ్యూటీ. ఇప్పుడు జర లేట్ అవుతుంది అంతే, పెద్ద మాకు ప్రాబ్లం ఏం లేదు.
7.5 hours.
కానీ కొద్దిగా బస్ స్టాప్లలో ఇప్పుడు జామ్ అయిపోతుంది. ఒక్కొక్క బస్ స్టాప్ లో ఒక్కొక్క బస్ లో కొద్దిగా లేట్ అవుతుంది, 1 hour 1.5 hour అట్లా లేట్ అవుతుంది,
Half hour late అవుతుంది. ఓకే, దానివల్ల మీకు ఇంకో గంట టైం ఎక్స్ట్రా అవుతుంది.
టైం ఎక్స్ట్రా అవుతుంది అంతే. మాకు పెద్దగా ఏం లాభం ఏం నష్టం.
పథకం అయితే మంచి పథకం అండి, మంచి పథకం.
పథకం మంచిదండి. లేడీస్ ప్రతి ఒక్కరు ఫేస్లల్లో సంతోషం అనేది థ్రిల్లింగ్ వేరుందండి. ఇప్పుడు అప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ప్రతి లేడీస్ అట్టే హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే, వాళ్ళైతే బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
దానివల్ల వాళ్ళకు సేవ చేయడమే మన అంతే. ఇక మాకు పని వారం పెద్దగా ఏం లేదు, కానీ అదొక్కటే కొద్దిగా లేట్ అవుతుంది అంతే.
మీకైతే పని భారం పెద్ద ఎక్కువ ఏం లేదు.
కానీ అది కూడా ఓర్చుకుంటున్నాం అండి, ఏం కాదు.